తమ్మిల్ చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు దాని గురించి నేను మీకు క్లారిటీ ఇస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు, అందరూ బాగుండాలి. ప్రీవియస్ వీడియోలో నేను మీకు ట్విస్ట్ ఉందని చెప్పాను కదా, అది ఏంటో మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ప్లీజ్ నన్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అదేంటంటే నాకు థర్డ్ కంప్లీట్ అయ్యి ఫోర్ ఫోర్ పడ్డాక మేడం ఉండి హాస్పిటల్కి స్కాన్కి వెళ్ళమంది. స్కాన్కి వెళ్ళి వచ్చాము. మేడంకి తీసుకొచ్చి చూపించిన తర్వాత మేడం సప్ సస్పెన్స్ చెప్పింది. మేము మా ఆయన్ని కూడా తీసుకురమ్మని చెప్పింది. లోపలికి చెకప్కి వెళ్ళినాము, తీసుకొని వెళ్ళాను. అయితే మేడం ఉండి మీకు ట్విన్స్ ఉన్నారని చెప్పింది. అప్పుడు మేము సడన్గా అసలుకి షాక్ ఇచ్చాం. ఏంది మేడం, ఇప్పటికే మాకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, మేము ఆ పాప కోసం అనేసి పెట్టుకుంటే ఇలా అయింది ఏంటి మేడం అనేసి మేడం అంటే, మేడం ఏం కాదులేండి నార్మల్ కావచ్చులే అనేసి మేడం కూడా అన్నారు. బట్ మాకు కొంచెం ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు, అందుకనేసి ఒక్కరు అనుకుంటే ఇలా అయింది అనేసి చాలా బెదురుకున్నాం. బట్ నేనుండి మేడాన్ని మేడం మేము అంత సాకలేము, చేత కాదు అనేసి మేడం నాకు ఏమంటారు అబార్షన్ చేసేయండి తీసేయండి అని చెప్తే మేడం ఉండి వద్దమ్మా నీకే హెల్త్ ఖరాబ్ అవుతుంది అనేసి అన్నారు. అన్నందుకు మేము ఇంకా ఏమోలే చూద్దాంలే అనేసి ఇంకా అట్లే అయితే అలాగే ఉన్నాను. రిపోర్ట్స్ చూపించింది చూడండి అనేసి, దాంట్లో ట్విన్ ప్రెగ్నెన్సీ అని వచ్చింది అనేసి చెప్పారు మేడం. అప్పుడు చాలా టెన్షన్ పడ్డాం. ఇంకా ఏమో చూద్దాం, ఆ దేవుడు ఇచ్చిన దానికి మనం ఏం చేస్తాం అనేసి మేము అలాగే కంటిన్యూ అయ్యాం. ఇప్పుడు ఫోర్ కంప్లీట్ అయ్యి ఫైవ్ పడ్డది. ఫోర్ మంత్స్ది స్కానింగ్ తీశారు. ఫస్ట్ త్రీ మంత్స్లో రాలేదు, సింగిల్ సింగిల్ ప్రెగ్నెన్సీ అని వచ్చింది. ట్విన్ ట్విన్స్ అని ఎలా వచ్చింది మేడం అంటే, అది చాలామందికి అట్లా కామన్గా ఉండొచ్చు, ఇంట్లో ఎవరికైనా వంశపారంపర్యంగా ఉంటే ఉండొచ్చు, లేదంటే ఇట్లా జెన్యున్గా ఉండొచ్చు అమ్మా అనేసి అన్నది మేడం. ఇప్పుడు చూపిస్తాను మీకు స్కాన్.
ఇది వనపర్తిలో చెప్పాను కదా scan centre, doctor Monica M D R D scan centre చూడండి. అయితే మోనికా డాక్టర్ మోనికా స్కాన్ సెంటర్కి వెళ్ళమని చెప్పింది. అక్కడ క్లారిటీ that creates confidence అని, అంటే క్లారిటీగా తెలుస్తుంది మన ప్రెగ్నెన్సీ ఎటువంటిది అనేసి అని చెప్తే మేము అక్కడికి వెళ్ళి ఇంకా రిపోర్ట్ తీసుకున్నాం. అయితే రిపోర్ట్లో ట్విన్ ప్రెగ్నెన్సీ ఎట్లా ఉందో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది చూడండి. Twin live the intelligence features A A seen the variable presentation అంటే ప్లజెంట్ ఫీచర్స్ ఏ ఉంది బి ఉంది. అంటే మేడం ఉండి అప్పుడు చెప్పారు ట్విన్స్ ఉన్నారమ్మా మీకు అనేసి చెప్పారు. స్కాన్ చూపిస్తా. ఈ twenty fifth ninth twenty two thousand twenty four అనేది మర్చిపోలేని డేట్. అసలుకి ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది కదా. చూడండి, right uterine artery and high resistance flow notice అన్నీ రెండు రెండు థర్టీన్ వీక్స్ జీరో డేస్కి ఇది. అంటే అన్ని impressions to leave the intersections of features ఈ థర్టీన్ వీక్స్ ఫోర్ డేస్కి. ఇక్కడ ఉంది చూడండి ట్విన్ ప్రెగ్నెన్సీలో ఎట్లుంటాయి అనేసి స్కాన్. ఇక్కడ ఇక్కడ అన్నీ టూ టూ వచ్చినాయి అనేసి మేడం చూడండి. చూడండి ఫ్రెండ్స్, ట్విన్ ప్రెగ్నెన్సీ ఉంటే స్కాన్ ఇలా ఉంటుంది చూడండి. అన్నీ టూ టూ వస్తాయి మొత్తం. ఫిటాస్ ఏ వచ్చింది, బి వచ్చింది, రెండు రెండు. ఇది నాకు ఎన్టీ స్కాన్ తీసారు చూడండి. అన్నీ రెండు రెండు, లెఫ్ట్ సైడ్ ఒకటి, right. Advice TIFFA at the twenty to twenty four weeks gestation age. మళ్ళీ ట్వంటీ ఫోర్ వీక్స్కి రమ్మన్నారు. ఇక్కడ క్లారిటీగా ఉంది చూడండి వీడియోలో. ఇక్కడ హె వచ్చేసి హెడ్, ఇక్కడ టూ టూ ఉన్నాయి. ఇక్కడ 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 హెడ్ చూడండి ఫ్రెండ్స్. కానీ నాకైతే సరే పుడితే పుట్టనులే, కానీ ఒక ఇద్దరు అమ్మాయిలన్నా పుట్టాలి, లేకుంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి అయినా పుట్టాలి. కానీ మళ్ళీ ఇద్దరు అబ్బాయిలు మాత్రం వద్దనుకుంటున్నాను. ఎందుకంటే చూడండి స్కాన్ రిపోర్ట్, ఈ డేట్ మాత్రం నేను మర్చిపోలేను అసలు. నలుగురు అబ్బాయిలు మాత్రం వద్దని అనుకుంటున్నాను. ఇద్దరు అమ్మాయిలు అయినా సరే, ఒక అబ్బాయి ఒక అమ్మాయి అయినా సరే అలా పుట్టాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఇంకేం చేద్దాం, ఇంక వీళ్ళిద్దరితోనే ఏగాలి కదా, తప్పదు. చూ ఇక్కడ ఉన్నారు చూడండి మా ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి ఏమో స్కూల్కి ఆఫ్టర్నూనే వెళ్ళొచ్చాడు, పడుకున్నాడు. ఈయన మా చిన్న అబ్బాయి. హాయ్ చెప్పు.
Bye.
Hi. ఈయనకేమో ఎప్పుడు తిండి పెట్టడానికే మాకు సరిపోతుంది, బిస్కెట్లు.
Bye. Bye.
Hi అను ఆయన. అందుకే ఫ్రెండ్స్ వీళ్ళిద్దరిని సాకాలి, మళ్ళీ ఇద్దరిని సాకాలి. మా ఆయన చేసేదేమో తక్కువ, ఆయనకు డ్యూటీ ఉండేది. కానీ కొన్ని మా మామ చనిపోయినప్పుడు ట్వంటీ డేస్ ఇంటి దగ్గరే ఉన్నందుకు డ్యూటీ నుంచి తీసేశారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా దగ్గర ఆటో ఉంది, ఇంకా ఆటోకి డ్రైవింగ్కి వెళ్తాడు. అందుకనేసి మా పరిస్థితి బాగాలేదు. నేను ఇప్పుడు డ్యూటీ చేద్దాం అనుకున్నా, ఇట్లాంటి పరిస్థితుల్లో నన్ను ఎవరు జాయిన్ చేసుకోలేరు.
కానీ ఇంకా తప్పదు. ఇంకొక four five six normal ten months వరకు ఇంకా ఇంట్లోనే ఉండి చేసుకోవాలనుకుంటున్నాను. చూద్దాం, వీళ్ళిద్దరు పుట్టినాక మళ్ళీ మా ఫ్యూచర్ అనేది ఎలా ఉంటుందో కదా తెలుసుకోవాలి కదా. Okay okay friends, bye. Please నన్ను కూడా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరిన్ని వీడియోస్ మీకు ఇంకా అప్లోడ్ చేస్తాను, నా ప్రెగ్నెన్సీ వీడియోస్. తర్వాత టిఫా స్కాన్కి వెళ్ళినప్పుడు కూడా అది ఎలా ఉంది అనేది కూడా, అందులో ఎలా వాళ్ళ బేబీస్ గ్రోత్ ఎలా ఉంది అన్నీ కూడా చూపిస్తాను. Okay friends, please bye bye. Subscribe చేయండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye. Please like and share and subscribe చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.